ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః.
అచంచల భక్తితో తన్ను సేవించువాడు త్రిగుణములను దాటి బ్రహ్మ సాక్షాత్కారమును పడయగలడని భగవానుడు వచించుచున్నారు. ఇరవై ఆరవ శ్లోకం. మాం చ యో వ్యభిచారేణ భక్తి యోగేన సేవతే సగుణాన్ సమతీత్యైతాన్ బ్రహ్మభూయాయ కల్పతే. ఎవడు నన్నే అచంచలమైన భక్తి యోగము చేత సేవించుచున్నాడో అతడి గుణములన్నిటినీ లెస్సగా దాటివేచి బ్రహ్మముగా నగుటకు జీవన్ముక్తులగుటకు కొరకు సమర్థుడగుచున్నాడు. వ్యాఖ్య: త్రిగుణముల కవ్వల పరమాత్మ కలడు. త్రిగుణములను దాటినచో భగవత్ ప్రాప్తి సిద్ధించును. కానీ వానిని దాటుట ఎట్లు? ఎంతయో విచారణ, మనోనిగ్రహము, సంయమము దానికి అవసరము. కానీ భక్తి యొక్క సహాయమున్నచో ఆ జ్ఞానస్థితి సులభముగా లభించగలదు. కనుకనే గీతాచార్యులు దాదాపు ప్రతి అధ్యాయమందును ప్రతి యోగమందును ఈ భక్తిని గూర్చి చెప్పుచున్నారు. ఈ పద్నాలుగవ అధ్యాయము అఖండమగు జ్ఞానోపదేశము గావింపబడిన సందర్భమైనప్పటికీ దీని చివర కూడా భక్తి యోగము యొక్క ఆవశ్యకతను నిరూపించిరి. అయితే సామాన్య భక్తి చాలదనియు అచంచల భక్తి, అవ్యాభి అవ్యభిచార భక్తి, అనన్య భక్తి ఉండవలయుననియు బోధించిరి. అనగా దృశ్య విషయములందు విభజించబడని ఏకాంత భక్తి అవసరమని భావము. భక్తి మార్గము సర్వులకును చాలా సులభమైనది అగుట చేత అట్టి ఉత్తమ భక్తిని ప్రతివారును సంపాదించి తద్వారా భగవత్కృపను, తద్వారా బ్రహ్మజ్ఞాన ప్రాప్తిని, దానిచే బ్రహ్మానుభూతిని బడయుటకు అనుకూలముగా నుండును. ఆ విషయమే ఇచ్చట తెలుపబడినది. బ్రహ్మత్వమును ఎవడు పొందగలడో, మోక్షసిద్ధి ఏ ప్రకారము చేకూరగలదో ఆ ఈ శ్లోకమునందు చక్కగా నిరూపింపబడినది. అచంచల భక్తి గలవాడే మోక్షమునకు, ఆత్మానుభూతికి అర్హతను సంపాదించగలడని స్పష్టముగా ఇచ్చట పేర్కొనబడినది. కావున యోగ్యతయే ఇచ్చట ప్రాధాన్యం ప్రధానము కాని జాతి, మత, కుల, వర్ణాశ్రమాదులు కావు.
అతీత్య అని చెప్పక సమతీత్య అని చెప్పుటచే నిర్మల భక్తి గలవాడు త్రిగుణములను లెస్సగా దాటగలడని తెలియచున్నది. కథం చైతాన్ స్త్రీన్ గుణానతివర్తతే. ఈ గుణములు ఎట్ల దాటబడును అను అర్జునుని ప్రశ్నకు ఈ శ్లోకము సమాధమైన సమాధానమైనది. అచంచల భక్తి చేతనే జ్ఞాన ప్రాప్తి చే బడిసి తద్వారా మూడు గుణములను దాటి మనుజుడు బ్రహ్మైక్యమును పడయగలుగుచున్నాడని ఇచ్చోట వచింపబడినది. కావున సులభతరమైనట్టి ఈ భక్తి యోగము యొక్క సహాయముచే సాధకుడు ఆత్మజ్ఞానము నొంది త్రిగుణములను దాటి ముక్తిని శీఘ్రముగా పడయగలడు. తాను సాక్షాత్ పరబ్రహ్మమే అని శ్రీకృష్ణమూర్తి తెలుపుచున్నారు. ఇరవై ఏడవ శ్లోకము. బ్రహ్మణో హి ప్రతిష్టాహం అమృతస్యావ్యయస్య చ శాశ్వతస్య చ ధర్మస్య సుఖసైకాంతికస్య చ. ఏలయనగా నేను నాశరహితమును, నిర్వికారమును, శాశ్వత ధర్మస్వరూపమును, దుఃఖమిశ్రితము కాని నిరతిశయ అచంచల అచం ఆనంద స్వరూపమును అగు బ్రహ్మమునకు ఆశ్రయమును అనగా బ్రహ్మము యొక్క స్వరూపమును అయి ఉన్నాను. వ్యాఖ్య: అచంచల భక్తితో నన్ను సేవించువాడు త్రిగుణములను దాటి బ్రహ్మమును పొందునని పై శ్లోకమందు ఈ శ్రీకృష్ణమూర్తి తెలియచేసి తాను వాస్తవముగా ఎవరో, తన యథార్థ స్వరూపమెట్టిదో ఈ శ్లోకమున వెనువెంటనే విశదీకరించుచున్నారు. శ్రీకృష్ణుడు సామాన్య మానవుడు కాడు, సాక్షాత్ పరమాత్మయే, పరబ్రహ్మమే. ఆ సత్యమే ఇచట తెలియజేయబడినది. అతడు యశోదాతనయుడు మాత్రమే కాదు, నాశరహితమై శాశ్వత ధర్మస్వరూపమై నిరత నిరతిశయ ఆనందరూపమైనట్టి బ్రహ్మమే తానని శ్రీకృష్ణమూర్తి చెలి తెలియచేసిరి. ఇక్కారణమున వారిని అచంచల భక్తితో ధ్యానించువారు భ్రమర కీటక న్యాయముననుసరించి వారి యందే అనగా బ్రహ్మమునందే లయించి బ్రహ్మస్వరూపులే అగుదురు. ధ్యాత ధ్యేయాకారముగానే పరిణమించును. ఆ పరబ్రహ్మము యొక్క స్వరూపం ఎట్టిదో ఇచ్చట విశదముగా తెలుపబడినది. అది అమృతము, అవ్యయము అనగా మరణరహితమైనది, వికారవర్జితమైనది. ఈ పదముల ద్వారా బ్రహ్మము యొక్క సత్ అంశం నిరూపితమైనది మరియు అది శాశ్వత ధర్మ స్వరూపము. ఈ పదము ద్వారా బ్రహ్మము యొక్క చిత్ అంశము నిరూపింపబడినది. నిరతిశయానంద రూపము ఈ పదము ద్వారా ఆనంద అంశము నిరూపించ నిరూపితమైనది. ఈ ప్రకారముగా సత్ చిత్ ఆనందమగు పరబ్రహ్మమే తానని శ్రీకృష్ణ భగవానుడు తెలియజేసిరి. ఉపాసనా సౌలభ్యము కొరకు ప్రారంభమున శ్రీకృష్ణుని యశోదాతనయుని రూపమునను శ్రీరాముని కౌసల్యాతనయుని రూపమునను ధ్యానించినను వాస్తవముగా వారిరువురును నిర్గుణ నిరాకార సచ్చిదానంద పరబ్రహ్మ స్వరూపములే అని ఎప్పటికైనా తెలుసుకొనవలసి ఉండును. ఈ శ్లోకమందే ద్వైత, విశిష్టాద్వైత, అద్వైతముల మూడింటి యొక్క లక్ష్యము యథార్థముగా ఒకటి ఒకటే అగుచున్నదని స్పష్టమగుచున్నది. ఏలయనిన ద్వైత, విశిష్టాద్వైత, అద్వైతులే ఏ భగ భగవద్రూపమును అర్చించుచున్నారో ఆ రూపము వాస్తవముగా సచ్చిదానందమే అయి ఉన్నదని ఇచ్చట తెలిపి తెలుపబడినది. భక్తియోగము, జ్ఞానయోగము ఈ శ్లోకమున పరస్పరము కౌగిలించుకొనుచున్నవి. కావున ఇక ఆయా సాంప్రదాయములకు సాంప్రదాయముల వారు పరస్పరము విమర్శించుకొనక కొన్ అందరూ ధ్యానించున్నది ఒకే పరబ్రహ్మమని ఏ నిశ్చయించి వారి వారి సంస్కారమునకు అనుగుణ్యమైన ఉపాసనా పద్ధతిని ధ్యేయాకారమును ఏర్పాటు చేసుకొని తుట్ట తుదకు అందరును ఆ పరబ్రహ్మమునే చేరవచ్చును. ప్రశ్న: శ్రీకృష్ణమూర్తి వాస్తవముగా నెట్టివారు? ఉత్తరము: పరబ్రహ్మ స్వరూపులు. ప్రశ్న: పరబ్రహ్మం మెట్టిది? ఉత్తరము: నాశరహితమైనది, నిర్వికారమైనది, శాశ్వత ధర్మరూపమైనది, నిరతిశయ ఆనందరూపమైనది, సచ్చిత్ ఆనందరూపము. ఓం ఇతి శ్రీమద్భగవద్గీతాసుపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే గుణత్రయ విభాగయోగో నామ చతుర్దశోధ్యాయః. ఇది ఉపనిషత్ ప్రతిపాదికమును బ్రహ్మ విద్యయు యోగశాస్త్రమును శ్రీకృష్ణ అర్జున సంవాదమును అగు శ్రీ భగవద్గీత యందు గుణత్రయ విభాగ యోగమును పద్నాలుగవ అధ్యాయము సమాప్తము. ఓం తత్సత్.